హాయ్ అండి, welcome to my channel. Mutton curry ఎలా చేయాలో చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే విధానాన్ని చూపిస్తాను చూడండి. ఏం లేదండి, ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే మటన్ చికెన్ కర్రీస్ బాగుంటాయండి. ఆయిల్ వేసుకున్నాక 4 యాలకులు, 2 లవంగాలు, 2 బిర్యానీ ఆకు ఉంటుంది కదా అండి, ఆ ఆకు వేసుకోండి. తర్వాత కొంచెం వేగినాక ఆనియన్ వేసుకోండి. ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అవ్వాలండి. కొంచెం మగ్గినాక కొద్దిగా పసుపు వేసుకోండి. కొంచెం ఎక్కువే వేసుకోండి పసుపుని. పసుపు కొంచెం ఎక్కువ వేసుకోవడం వల్ల అంటే మంచిగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది, అలాగే స్మెల్ రాకుండా కూడా ఉంటుందండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. సాల్ట్ వాడకండి, కళ్ళుప్పు అయితేనే మంచిదండి హెల్త్కి. అంటే ఒక్క స్పూన్ వేసాను సరిపోతుందని ఇంకొక హాఫ్ స్పూన్ వేయడం మానేశాను. మటన్ని కుక్కర్లో అలా మెత్తగా ఉడకబెట్టేసుకున్నానండి. ఫస్ట్ మటన్ అలా ఉడకబెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి కర్రీ చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. ఆ మటన్ ఉడికిన మటన్ని ఒక 5 విజిల్స్ పెట్టానండి, అంతే. ఆ విజిల్స్ అయిపోయినాక ఆఫ్ చేస్తాను. మటన్ని మనం ఈ ఉల్లిపాయలు పసుపు ఉప్పు వేసి మగ్గబెట్టేసాం కదా, బాగా మగ్గిపోయినాక వాటిని మనం మటన్ వేసేసి మటన్ కలపాలండి. మటన్లో కొంచెం వాటర్ ఉన్నాయి కదా, అవి పడేయకండి. అవి మనం తర్వాత లాస్ట్లో వేసుకోవడానికి యూజ్ అవుతాయి వాటరు. అట్లా పక్కన పెట్టుకోండి వాటర్ని. కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయినాక మటను తర్వాత కరివేపాకు ఇందాక వేయలేదు కదండి, కొద్దిగా కరివేపాకు వేసుకోండి, మంచి స్మెల్ వస్తుంది. అలాగే కరివేపాకు మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కరివేపాకు తినడం వల్ల. కొంచెం అలా మగ్గినాక తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, చాలా ఇంపార్టెంట్ అయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి మనం దీనిలో. తర్వాత కొద్దిగా పెరుగు వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు, కొంచెమే పెరుగు వేస్తున్నాను. దానివల్ల ఏంటంటే మటన్ మంచిగా బాగా ఉడుకుతుంది. కుక్కర్లో ఉడికిపోయింది అనుకోండి, అంటే ఇంకా మంచి స్మూత్నెస్ అన్నది వస్తుంది మటన్కి. అందుకోసమని మనం కొద్దిగా పెరుగుని యూజ్ చేయండి. మీకు సరిపడా కారం వేసుకోండి. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు 2 స్పూన్స్ వేసుకోండి. లైట్గా తింటామనుకుంటే 1.5 స్పూన్ వేసుకోండి కారం. కారం వేసుకున్నాక మంచిగా కలపండి, మొత్తం అంతా కలపండి. ప్లీజ్ లైక్ చేయండి, నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మిగిలిన వాటర్ని ఇలా నేను గ్రేవీ కోసమని యూజ్ చేసుకుంటున్నాను. మొత్తం అంతా కలిపి కొంచెం సేపు అయిన తర్వాత ఆ వాటర్ని మటన్, నేను వేరే వాటర్ ఏం యూజ్ చేయలేదండి. మటన్లో మనకి వచ్చినాయి కదా వాటరు, ఆ వాటర్ని మాత్రమే నేను యూజ్ చేస్తున్నాను.
తర్వాత కొంచెం సేపు మూత పెట్టి హై ఫ్లేమ్లో పెట్టండి. హై ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. బాగా ఉడికిపోయి దగ్గర పడినాక కొంచెం ధనియాలు జీలకర్ర పౌడరు, మసాలా పౌడర్ తెలుసు కదండి, మటన్ మసాలా పౌడర్, చెక్క, లవంగాలు, ఇలాచి, గసగసాలు కొంచెం అన్నీ ఫ్రై చేసేసి మిక్సీ పట్టిన పౌడర్ అండి. అది అందరికీ తెలిసిన పౌడరే. ఇవన్నీ వేసి కొంతసేపు కలయబెట్టుకోవాలండి. దగ్గర పడేదాకా చూడండి. దగ్గర పడినాక స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోండి. ఎంతో రుచికరమైన మటన్ కర్రీ రెడీ అండి. Thank you for watching. Please like.